అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సేవాలాల్ అనేది ఒక శక్తి, ఆ పేరులో ఏదో మ్యాజిక్ ఉంది. వాస్తవానికి చరిత్ర మనం చూసుకుంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మాకంటే ఎక్కువ మీకే తెలిసి ఉంటుంది. ఎన్నో మంచి పనులు, మంచి ప్రోగ్రామ్స్, చరిత్రలో ఒక అంటే ఐకమత్యం అనేది ఈ సేవాలాల్ ద్వారానే వచ్చింది. అప్పటి వరకు చాలామంది కూడా బంజారా సంబంధించి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొనే పరిస్థితుల్లో ముందుండి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చిన దేవుడు. వాస్తవానికి ప్రేమ అనేది ఎట్లుంటుందంటే నిజంగా ఎస్టీలది 100 తాండాలంటే మామూలు విషయం కాదు. పొద్దున్న లేస్తే వాళ్ళతోటే తిరిగేది. వాళ్ళ రొట్టెలు ఆ తీజు పండుగ చేస్తే మాత్రం సుడిగాలి పర్యటన లెక్క తిరుగుతుంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఈ సేవాలాల్ ఘనత అనేది మీతో కాకుండా మీ ఫ్యూచర్ భావితరాలకు కూడా తెలియజెప్పాలి, వాళ్ళ స్టోరీ తెలవాలి. మంచి ఉన్నత భావాలతోటి మీరందరూ మీ పిల్లలు కూడా మంచి పొజిషన్లో ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే కష్టపడే తత్వం, ఓర్పు, సహనం, ఎదుటోళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చే గౌరవం, మన పని మనం చేసుకోవడం, మనం ఏ పని చేసినా ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండడం అనేది సేవాలాల్ చెప్పిండు. వాస్తవానికి నాకు తెలిసినంత వరకు the great person. Thank you. ఈ ప్రోగ్రాంకు నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఒంటరిగా కాకుండా మనం ఐక్యమత్యంతో ఉండాలి. ఉంటే ఏదైనా మనం చేయగలుగుతాం. మనకంటూ ఒక ఉనికి ఉండాలని అందరిలో మార్పు తీసుకొచ్చి ముందు నిలబడ్డ వ్యక్తి. వాస్తవానికి కొన్ని విషయాలు నాకు తెలిసి చరిత్రలో పాతకాలంలో మన ఎస్టీ బంజారాలు మత మార్పిడి జరిగి వేరే కులంలోకి పోతుంటే అది కరెక్ట్ కాదు. మనం మన పిల్లలు మనం ఐక్యమత్యంతో ఉండాలి. మనం పోరాడితే ఏదైనా వస్తుంది, మనం చేయగలుగుతాం.
మహిళలు, ముఖ్యంగా గిరిజన మహిళలు, తర్వాత అందరూ కూడా మేమంతా ఒకటే. సేవాలాల్ పట్ల మాకున్న భక్తి శ్రద్ధకు నిదర్శనంగా మా దుబ్బాక మండలంలోని 3 తండాలకు సంబంధించిన పెద్దలు, మహిళలను ఇవాళ చూసే అవకాశం నాకు కలిగింది.
వేరు వేరు దాంట్లో ఏదైనా కులాలు మతాలు ఏదైనా సేవాలాల్ వంటి మహనీయుడు పుట్టడం ఇవాళ మనందరినీ కలిపే అదృష్టంగా భావిస్తూ, నిజంగా ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికి కూడా నేను అందిస్తున్నా. ముఖ్యంగా మా సిఐ గారు చెప్పినట్లు ఇటువంటి కార్యక్రమం దాదాపుగా నేను ఒక 50-60 సంవత్సరాల నుండి పాల్గొన్నా. మీతో ఉండే అనుబంధం, మీ గ్రామాలకు వచ్చిన ఇంత చూసే భాగ్యం కలగకపోవు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.